పంతొమ్మిదేళ్ల మనీషా అనే ప్లే స్కూల్ టీచర్ దారుణ హత్యకు గురైంది. ఈ హత్య హర్యానాను షేక్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనీషా హత్యకు గురై వారం దాటిపోయింది. కానీ పోలీసులు చిన్న క్లూ కూడా సాధించలేకపోయారు. మరోవైపు హర్యానా మొత్తం అట్టుడికిపోతుంది. ఇంటర్నెట్ మొత్తం బంద్ చేసేశారు. ఆందోళనకారులను జనం అడ్డుకుంటున్నారు. నలభై ఎనిమిది గంటల పాటు భివానీ, చర్కీ దాద్రి జిల్లాల్లో ఇంటర్నెట్ బంద్ చేసేశారు. బల్క్ ఎస్ఎంఎస్లను కూడా నిషేధించారు. ఎందుకంటే పోలీసుల నిర్లక్ష్యంపై జనం బగ్గుమన్నారు. పోలీసులపై, ప్రభుత్వంపై జనం ఆగ్రహం వ్యక్తం చేస్తే ముఖ్యమంత్రి అయినా దిగిరావాల్సిందే మరి. చివరకు హర్యానా సీఎం నయబ్ సైని దిగొచ్చారు. మనీషా హత్య కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. మరి అసలు ఎవరు ఈ మనీషా, ఏం జరిగిందనేది ఈ స్టోరీలో చూద్దాం. హర్యానాలోని భివానీ జిల్లా సింగాని గ్రామానికి చెందిన మనీషా ఇంటర్ పూర్తి చేసింది. ఆమె ఓ ప్లే స్కూల్లో పార్ట్ టైం టీచర్ గా పనిచేస్తుంది. ఎప్పటి మాదిరిగానే తన గ్రామం నుంచి స్కూల్ కి ఆగస్టు పదమూడున వెళ్ళింది. మధ్యాహ్నం స్కూల్ ముగియగానే నర్సింగ్ కాలేజీలో అడ్మిషన్ కోసం వెళ్తున్నానని తన తల్లిదండ్రులకు ఫోన్లో చెప్పింది. స్కూల్లోని తన ఫ్రెండ్స్ కూడా చెప్పి మరీ వెళ్ళింది. కానీ ఆ తర్వాత ఆమె ఆచూకీనే లేదు. తల్లిదండ్రులు ఫోన్ చేస్తే ఫోన్ కనెక్ట్ కాలేదు, స్విచ్ ఆఫ్ అని వచ్చింది. బ్యాటరీ డెడ్ అయిందేమో అనుకున్నారు. అలా సాయంత్రం వరకు ఎదురు చూసినా కూడా మనీషా రాలేదు. వెంటనే నర్సింగ్ కాలేజీకి వెళ్ళగా ఆమె వచ్చి వెళ్ళిందని చెప్పారు. కానీ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. వెంటనే స్థానిక పోలీసులకు మనీషా తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. కానీ కంప్లైంట్ తీసుకోలేదు. ఆమె ఫోటో చూడగానే చాలా అందంగా ఉందనుకున్నారేమో, ఎవరితోనైనా లేచిపోయిందనుకున్నారో ఏమో, ఆమె తిరిగి వస్తుంది, రాకుంటే మాకప్పుడు ఫిర్యాదు చేయమని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. మా కూతురికి ప్రేమ లాంటి వ్యవహారాలేమీ లేవన్నా కూడా పోలీసులు అస్సలు పట్టించుకోలేదు. మరోవైపు పోలీసులు పట్టించుకోకపోవడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు వెతకడం మొదలు పెట్టారు. కానీ మనీషా ఆచూకీ ఎక్కడా లేదు. అలా అప్పటికే దాదాపుగా మూడు రోజులు గడిచిపోయాయి. అయితే మూడో రోజు సాయంత్రం దాదాపుగా కుళ్ళిపోయిన స్థితిలో గ్రామానికి దూరంగా పొలాల్లో మనీషా మృతదేహం ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. బంధువులు, మీడియా వెంటనే అక్కడకు చేరుకున్నారు. అయితే ఆ బాడీని చూసి ఒక్కసారిగా వణికిపోయారు. తల మొత్తం చెక్కేసినట్లుగా ఉంది. కేవలం ఎముకలే ఉన్నాయి. అంటే పుర్రె బాగా బయట కనిపిస్తుంది. మిగతా శరీర భాగం అంతా బాగా ఉంది. పుర్రె మాదిరిగా తల మారిపోవడంతో జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరో కావాలనే తలను గుర్తించకుండా చేశారు. యాసిడ్ పోసి తలను కాల్చేశారు. కనుగుడ్లు కూడా బయటకు వచ్చేశాయి. మరీ ఇంత కసిగా ఎందుకు చంపుతారనేది తల్లిదండ్రుల ఆందోళన. తమ కూతురి మృతదేహం తలను చూసి తల్లిదండ్రులు, బంధువులు వణికిపోయారు. పోలీసులు పోస్ట్ మార్టం చేయించి మృతదేహాన్ని అప్పగించే ప్రయత్నం చేయగా బంధువులు, స్థానిక ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసులు కేసే తీసుకోలేదు, కనీసం మా మీద సానుభూతి కూడా చూపించలేదు. మా కూతురు మిస్సింగ్ అని కేసు పెడతామంటే నిర్లక్ష్యంగా మాట్లాడారు. లేచిపోయి ఉంటుందని వెటకారమాడారు. ఇప్పుడు శవం తీసుకోమంటున్నారు. ఇదేనా మీరు చేసే డ్యూటీ? ఇదేనా మహిళలకు ఇచ్చే భద్రత?
ఆడపిల్లలకు రక్షణ ఇవ్వలేని మీకు ఉద్యోగాలు ఎందుకు, వ్యవస్థ ఎందుకు, ప్రభుత్వం ఎందుకు అంటూ నిలదీశారు. ఈ వార్త కాస్త దావానంలా వ్యాపించేసింది. వారికి సామాన్య జనం తోడయ్యారు. నిందితుడిని అరెస్ట్ చేసే వరకు తాము మృతదేహానికి అంత్యక్రియలు చేయమన్నారు. ఈ వివాదం కాస్త చిలికి చిలికి గాలివానలా మారిపోయింది. ఎంతలా అంటే పోలీసులు ఊహించిన దానికంటే కూడా వివాదం పెరిగిపోయింది. జనం రోడ్ల మీదకి వచ్చేశారు, ఆందోళనలు చేయటం మొదలు పెట్టారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని నిలదీశారు, పోలీసుల నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు. దీంతో ప్రభుత్వం కూడా ఉక్కిరిబిక్కిరైపోయింది. వాహనాల మీద జస్టిస్ ఫర్ మనీషా అని స్టిక్కర్లను అంటించుకొని జనం ఆందోళన చేయటం మొదలు పెట్టారు. ట్రాక్టర్లతో జనం ర్యాలీలు తీశారు. మొత్తం ప్రభుత్వం, పోలీసు వ్యవస్థను గజగజ వణికించేశారు సామాన్య ప్రజలు. నిజమైన ప్రజా తిరుగుబాటు ఎలా ఉంటుందో చూపించేశారు. వ్యవస్థలు కుళ్ళిపోతే జనాగ్రహం పౌరుషాన్ని చూపించారు. అయితే జనాల్లో అప్పుడే ఓ వీడియో వైరల్ గా మారింది. అది మనీషా బ్రతుకున్నప్పటి వీడియో. స్కూల్లో మనీషాకు చిన్నారులు రాఖీ కట్టిన వీడియో అందరికీ కన్నీళ్లు పెట్టించింది. మనీషాకు న్యాయం చేసే వరకు ఉద్యమాలు ఆపమని యువకులు కూడా నినదిస్తున్నారు. ఆడబిడ్డను దారుణ హత్యకు గురిచేసిన నిందితులను పట్టుకోలేని వ్యవస్థను చూసి సిగ్గుపడుతున్నామంటూ రాత్రులు కూడా ఆందోళన చేస్తున్నారు జనం. అయితే పోలీసులు మీడియాకు అప్పుడే మరో విషయం చెప్పారు. ఇదే పోలీసులు చేసిన మరో తప్పు అనేది జనం మాట. మనీషాది హత్య కాదు, ఢిల్లీ ఎయిమ్స్ లో పోస్ట్ మార్టం చేయించాం, ఆమె విషం తీసుకుని చనిపోయింది, ఓ షాపులో పెస్టిసైడ్ కొన్నట్లు ధృవీకరించాం, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది, షాపులో పెస్టిసైడ్ కొన్నట్లు రిజిస్టర్ లో షాప్ యజమాని ధృవీకరించాడు, ఇక మృతదేహం పక్కన ఓ బ్యాగ్ దొరికింది, అందులో సూసైడ్ నోట్ కూడా ఉందని చెప్పారు. కాబట్టి మనీషాని ఎవరూ హత్య చేయలేదు, ఆమె ఆత్మహత్య చేసుకుందని పోలీసులు చెప్పారు. అంతే. దీనిపై ఆమె తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పోలీసులు అల్లిన కథ. జనాగ్రహం చూసి ఈ స్టోరీలు చెబుతున్నారు. సూసైడ్ లేఖను చూపించండి, ఆమె రాతను మేము గుర్తిస్తాం, సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడుంది, ఈ లోపు ఏమైనా తయారు చేస్తారా లేదంటే నకిలీది సృష్టిస్తారా అని పోలీసులను నిలదీశారు. ఇటు జనం కూడా పోలీసుల ఆత్మహత్య కథను నమ్మడం లేదు. ఇది కవర్ స్టోరీ మాత్రమే. ఐదు రోజుల తర్వాత తీరిగ్గా జనాగ్రహాన్ని చూసి పోలీసులు ప్రభుత్వం కలిసి కొత్త స్టోరీ అల్లారు. నిజంగా ఆమె పక్కన బ్యాగ్ ఉంటే మేము తీసిన వీడియోలో ఎందుకు లేదు, ఆ సూసైడ్ నోట్ ఎక్కడా, సరే ఆ షాప్ యజమానిని బయటకు తీసుకురండి అని నిలదీశారు. పోలీసులు ఇలా ఈ విషయంలో తప్పటడుగేశారు. జనాగ్రహం చల్లార్చేందుకు స్టోరీ అల్లారని, ఆ తర్వాత దొరికిపోయారని నెటిజన్లు సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు. ఒకవేళ ఆమె ఆత్మహత్య చేసుకుంటే మొహం మీద యాసిడ్ ఎందుకు పూసుకుంటుంది, తల మొత్తం ఎందుకు గుర్తించకుండా అయ్యింది, తల వెనక్కి ఎందుకు తిరిగి ఉంది, పుర్రె మాత్రమే ఎందుకు స్కిన్ లేకుండా ఉంది, ఒకవేళ నిజంగా కుక్కలు స్కిన్ తీసేసాయనుకుంటే మిగతా శరీరంపై చిన్న చీమకాటు కూడా ఎందుకు లేదు, తల మాత్రమే ఎందుకు ఛిద్రమైంది, ఆమె చెప్పులు ఎక్కడున్నాయి, అసలు ఎక్కడో ఉన్న నర్సింగ్ కాలేజ్ నుంచి అక్కడికి వచ్చి ఎందుకు ఆత్మహత్య చేసుకుందని నిలదీస్తున్నారు జనం. ఆమెకు ప్రేమ వ్యవహారాలు లేవని విచారణలో కూడా తేలింది. పోలీసులు కూడా ఆ యాంగిల్లో విచారణ చేయగా చిన్న క్లూ కూడా దొరకలేదు. ఆమె స్నేహితులు, స్కూల్లో పనిచేసే కొలీగ్స్, బంధువులు సహా వందల మందిని ప్రశ్నించారు పోలీసులు. మనీషాకు ప్రేమ వ్యవహారాలు లేవు, అయినా పోలీసులు ఫేక్ నేరేటివ్ అల్లారని జనం బొగ్గుమంటున్నారు. హర్యానా మొత్తాన్ని, ప్రభుత్వాన్ని మనీషా మరణం వణికిస్తోంది. మరీ ముఖ్యంగా రెండు జిల్లాలు సర్కారుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నిత్యం క్యాండిల్ లైట్ ధర్నాలు, ఆందోళనలతో హోరెత్తిస్తున్నారు. చివరకు పోలీసులు తప్పు చేశారని ప్రభుత్వం గుర్తించింది. చివరకు తాము న్యాయం చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఆమెకు అశ్రునయనాల మధ్య అంత్యక్రియలు చేశారు కుటుంబ సభ్యులు. మరోవైపు పోలీస్ స్టేషన్ లో మనీషా మిస్సింగ్ కేసు తీసుకుని ఐదుగురు పోలీసులను సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఇక ఎస్పీ ఈ కేసును సరిగ్గా హ్యాండిల్ చేయలేదు, ప్రభుత్వం డిపార్ట్మెంట్ పరువు తీశాడని ఏకంగా ఎస్పీని బదిలీ చేసింది ప్రభుత్వం. అంతేకాదు, ఆరు ప్రత్యేక బృందాలు విచారణ చేస్తున్న చిన్న క్లూ కూడా దొరక్కపోవడంతో హర్యానా పోలీసులు ఈ కేసును ఛేదించలేరని జనం అభిప్రాయపడ్డారు. చివరకు జనం కోరినట్లుగానే మనీషా హత్య కేసును సిబిఐకి అప్పగించింది ప్రభుత్వం. మరి సిబిఐ హంతకులను పట్టుకుంటుందా, నిజాలను వెలికి తీస్తుందా, లేదంటే మనీషా కేసు కూడా మిస్టరీ మరణంగానే చరిత్రలో మిగిలిపోతుందా అనేది ముందు ముందు తేలిపోనుంది. ప్రస్తుతం వరకు అయితే మనీషా హత్య గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఎవరు హత్య చేశారో, ఏం జరిగిందో కూడా తెలియదు. ఇదంతా కూడా పోలీసుల నిర్లక్ష్యమే. ఏం కాదులే, ఏమవుతుందిలే అని మొదట్లోనే తేలిగ్గా తీసుకున్నారు. కానీ అది ఇప్పుడు సునామీలా మారిపోయింది. హర్యానా స్టేట్ మొత్తాన్ని ఊపేస్తోంది. చివరికి సీఎంఏ దిగి వచ్చి చేతులెత్తి దండం పెట్టి క్షమించమని వేడుకొని సిబిఐకి అప్పగిస్తున్నానని హామీ ఇచ్చారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
मेरा तो यही कहना है कि जिस।
अगली बात, प्रत्येक वक्ता अगर चाहे वो पांच आदमी लेके आए, चाहे दस आदमी, चाहे एक आदमी, लेकिन जो
मार भी सका, मर भी सका, हमने कोई कमी नहीं होना चाहिए। नहीं बतानी नहीं तारी बात।